vijayawada వరద బాధితుల కోసం పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి 5,000 నిత్యావసర వస్తువుల ప్యాకెట్లను జనసేన పార్టీ ఆధ్వర్యంలో తరలించారు. ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ పిలుపు మేరకు జన సైనికులు పార్టీ శ్రేణుల నుంచి విరాళాలు సేకరించారు. ఆ మొత్తంలో 5 కేజీల బియ్యం, 8,000 పాల ప్యాకెట్లు, 7,000 బ్రెడ్లు, ఇతర నిత్యావసర వస్తువులను కొనుగోలు చేసి ప్యాకెట్లుగా కట్టి వాటిని ప్రత్యేక వాహనంలో vijayawada పంపించారు. ఈ సందర్భంగా కష్ట సమయంలో ఉన్న వరద బాధితులకు ప్రతి ఒక్కరూ బానిసగా నిలవాలని కలెక్టర్ నాగరాణి అన్నారు. నరసాపురం నుంచి బయలుదేరుతున్న నిత్యావసర సరుకుల వాహనాలను జెండా ఊపి జిల్లా కలెక్టర్ నాగరాణి ప్రారంభించారు.
భారీ వర్షాలు, వరదలతోటి ఇబ్బంది పడుతున్న vijayawada పట్టణవాసులకు ఆహారం, ఇతర నిత్యావసర వస్తువులు అన్నీ కూడా ఇక్కడ నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారి నాయకత్వంలో 5,000 మందికి రైసు, వెజిటబుల్స్, చక్కెర, బన్సీ రవ్వ, నిత్యావసర వస్తువులు మరియు 8,000 మిల్క్ ప్యాకెట్స్, 7,000 బ్రెడ్ ప్యాకెట్స్, ఇతర వస్తువులు, తర్వాత బెడ్షీట్స్, వాటర్ 25,000 1 లీటర్ వాటర్ బాటిల్స్, ఇవన్నీ కూడా అనేక ట్రక్స్లో ఇక్కడి నుంచి vijayawadaకి ఎమ్మెల్యే గారు మరి ఇతర నాయకుల అందరి ఆధ్వర్యంలోనూ బయలుదేరి వెళ్తున్నాయి. అక్కడ ఇబ్బందులో ఉన్న వారిని ఆదుకోవాలని చెప్పేసి సహృదయంతో ముందుకు వచ్చిన నరసాపురం పెద్దలు, నాయకులు, పుర ప్రముఖులు, పట్టణవాసులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.
మరి ఏదైతే 4 రోజుల నుంచి కూడా vijayawadaలో అక్కడ ప్రజలు వరద తీవ్రతకు ఇబ్బంది పడుతున్నారు. వారు అన్ని రకాలుగా కూడా 5 రోజుల నుంచి కూడా చాలా నిరాశ్రయకు గురయ్యి తిండి విషయంలో కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఎదురవుతున్నారు. మరి దానిలో దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ గారి కోరిక మేరకు మేము కూడా ఇక్కడి నుంచి నర్సాపురం నియోజకవర్గం నుంచి 5,000 కుటుంబాలకి నిత్యావసర వస్తువులు మరి ఇక్కడ సరఫరా చేస్తున్నాం, మేము పంపిణీ చేస్తున్నాం మేము. అదేవిధంగా వాటర్ బాటిల్స్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి అక్కడ కూడా మరి 25,000 లీటర్స్ మరి బిస్లరీ వాటర్ బాటిల్స్ ఇస్తున్నాం. అదేవిధంగా పాలు కూడా, జెర్సీ పాలు అందరికీ కూడా అక్కడ ఒక 7,000 పాలు పాల ప్యాకెట్లు కూడా ఇస్తున్నాం. ఆ బ్రెడ్ ఇవన్నీ కూడా కొంతమంది దుప్పట్లు, లేకపోతే కొంతమంది స్వీట్ ప్యాకెట్లు, అంటే మాకు తోచిన దానికి మరి అక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు కూడా వారికి సహకరించాలని ఆలోచనతో కూడా మేమందరూ కూడా ముందుకెళ్ళడం. అదే మరి గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు కూడా సహకరించింది కాబట్టి కూడా మా నర్సాపురం నియోజకవర్గం తరఫున మేమందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.